Hello viewers, welcome to BRK Bhakti channel స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ పల్లవి. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారండి ఐకానిక్ ఆస్ట్రాలజర్ వెట్టుపల్లి సురేష్ బాబు గారు అయితే మన స్టూడియోలో అయితే ఉన్నారు. సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
జై శ్రీమన్నారాయణ. బాగున్నా అండి.
మీరు బాగుంటే చాలా అండి. మేము అందరం బాగుండకూడదా?
మీరు కూడా బాగుండండి. మీరు బాగుంటేనే మేమందరం బాగుంటాం.
మరి మేము బాగుంటాలంటే మా వ్యూవర్స్ కొన్ని క్వశ్చన్స్ అడిగారు. సో అవి అయితే నేను అడిగేస్తున్నాను. కార్తీక మాసంలో పూజ చేస్తూ చేయకూడని తప్పులు ఏంటి అని అడగమన్నారు.
ఎడం చేత్తో తింటూ కుడి చేత్తో దానం చేయటం, కుడి చేత్తో తింటూ ఎడం చేత్తో దానం చేయటం. అంటే కుడి చేత్తో పూజ చేస్తూ ఎడం చేత్తో తినడం, ఒకేసారి రెండు పనులు చేయటం.
అదెలా అండి?
అదే తప్పులు అన్నారు కదా, అది తప్పు.
ఓకే.
సో కార్తీక మాసంలోనే కాదు, ఏ మాసంలోనైనా మనము ఎలాంటి పద్ధతిలో ఉండాలో, మన కార్యాచరణ ఏంటో, మన సనాతన ధర్మం ఏంటో, మనం ఇవ్వాల్సిన విలువ ఏంటో, మన ఆచార ప్రకారంగా ఏంటో, మన ఇంట్లో పెద్దలు చెప్పినటువంటి నియమ నిబంధనలు ఏమున్నాయో అవన్నీ పాటించుకుంటూ ఉండాలి. ఒకళ్ళు ఉంటారు, మా తాతగారు రౌడీ అండి, ఒక 100 మందిని వేసేసాడు. మా నాన్నగారు కూడా గట్టోడే, ఒక 50 మందిని వేసాడు.
ఆహా!
మరి ఇప్పుడు నేను కూడా మరి సాంప్రదాయ ప్రకారంగా చేయాలి కదండి, ఒక 20 మందిని. అంటే ఇది పాపకార్యం, అలాంటిది అవసరం లేదు. అలాంటి వాళ్ళు మారాలి. ఓకేనా? పుణ్యకార్యాలు ఉంటాయి. మా తాతగారు ఒక ట్రస్ట్ కట్టించారండి. ఓ 150 మంది పిల్లలకి బాగా మంచి పోషణ ఉండేది. మా నాన్నగారికి తర్వాత వచ్చింది. మా నాన్నగారు కూడా ఒక 50 మందిని చేర్చారు. ఇప్పుడు మేము కూడా కనీసం ఒక 20 మందిని చేసుకుంటే ఏదో మా తాతగారు చేశారు కాబట్టి నిలబడి ఉంటుంది ఆ ట్రస్ట్. ఇది పుణ్యకార్యం. మనం ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుంది. మా పెద్దవాళ్ళు చేశారు కదా అని కాదు.
ఓకే.
ఇప్పుడు ఒకటి మనం ఆలోచిస్తే కొన్ని కొన్ని ట్రస్టులు ఉంటాయి. పెద్దవాళ్ళు కాలం చేసినప్పటికీ వీళ్ళు ఆ పేరు ప్రఖ్యాత పోకుండా ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా, ఎంత లేని స్థితిలో ఉన్నా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కాంట్రవర్సీ చేసినా నడుచుకుంటూ పోతుంది. అందులో ఒకటి బసవతారక.
ఓకే.
అలాంటి ట్రస్ట్లోనే అనుకోండి జీవితకాలం నిలబడుతుంది. స్టాచ్యూస్ కాదు నిలబడాల్సింది.
అవును.
ఆ ఏరియాలు ఉన్నాయి కదా, ఇంకా స్థలాలు ఉన్నాయి కదా, ఊర్లు ఉన్నాయి కదా అని చెప్పి బొమ్మను చూస్తే ఏమి ఉండదు.
అవును.
రానున్న తరాలకి స్టాచ్యూ చూస్తే ఏం తెలియదు, స్టోరీలు, కథలు, వాడి వెనక బ్యాక్గ్రౌండ్ ఏం తెలియదు. అలాంటి నిర్మిస్తే అవి ఉన్నది విలువల్ని కాపాడుకుంటూ ఉంటే అప్పుడు మనకున్నటువంటి పేరు ప్రఖ్యాత రాకపోయినా ఆ విలువలు కాపాడినట్లు.
అవును.
ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్దల విలువలు అనేది పెద్దల దోషాలు అనేది ఉంటుంది, పితృదోషాలు ఉంటాయి.
అవును.
పితృదోషాలు అసలు దేనికి వస్తాయండి? ఆ పెద్దల కోరికలు ఏమైనా ఉంటే ఆ కోరికలు తీర్చకపోవటం వలనే పితృదోషాలు వస్తాయి. వాళ్ళు చేసినటువంటి కర్మల వలనే పితృదోషాలు వస్తాయి. నిజంగా ఇది ఎవరికైనా కాంట్రవర్సీ అనొచ్చు. మా నాన్నగారి మా నాన్నగారు అనకంటారా మీరు, మా తాతగారు మీరు అంటారా అండి? మా తాతగారు చాలా గొప్పవారంటే ఎవరి నెత్తిన చేపెట్టి సంపాదిస్తే గొప్పవాడయ్యారు?
ఇవన్నీ కూడా కర్మలు పోయిన తర్వాత పిల్లల మీదకి వస్తాయి. అవి పితృదోషాల కింద అవుతాయి.
ఆహా!
అయితే అవన్నీ రాకుండా ఉండాలి అంటే మనం చేసేటువంటి కార్యాచరణ, మన విలువలు, మనము ఇంట్లో ప్రశాంతంగా కూర్చున్నటువంటి వాతావరణం, ప్రశాంతంగా మనవాళ్ళతో పిల్లలతో ఆడుకునేటువంటి వాతావరణం, ప్రశాంతంగా 5 ఏళ్ళ లోపల నీళ్ళు తినేటువంటి వాతావరణం అది ఏర్పడాలి.
హుహు.
అంతా మనకి పలానా వ్యక్తి ఉన్నాడు అనే ధైర్యాన్ని ఇవ్వాలి. మనము నలుగురికి సహాయం చేసే గుణం కావాలి. అక్కడే దేవుడి గుడి ఏదైనా సహాయం కావాలంటే మన ఇల్లు వైపు చూడాలి కానీ దేవుడి గుడి వైపు చూడకూడదు. దేవుడు గుడి వైపు మనం చూస్తున్నామంటే మనకి ఎవడు సహాయం చేయడం అని అర్థం. స్వార్థం ఇవన్నీ ఉండగా మనకి ఎలాంటి పుణ్యకార్యాలు పాపకార్యాలు అనేది ఏమి ఉండదు. మనం ఇందులో ఎంచుకోవాలి ఏది పుణ్యకార్యం ఏది పాపకార్యం అనేది. ఆడపిల్లల్ని మనం ఏడిపించడం కాదు, ఎంతమంది ఆడపిల్లలకి మనం పెళ్లి చేయగలిగాము, సహాయం చేయగలిగాము, కార్యక్రమంలో పాల్గొనగలిగాము, ఇది పుణ్యకార్యం. ఆడపిల్లల్ని ఏడిపించుకుంటూ పోయి 4-5 పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఒక 50 పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటే అది పాపకార్యం. అది ఇవ మనం ఎంచుకోవాలి, పుణ్యకార్యం ఏది పాపకార్యం ఏది, ఇవి ఎంచుకోవాలి.
పాపకార్యాలేంటి?
4-5 పెళ్ళి అంటే నేను మళ్ళీ అట్లా అనలేదండి, కామన్లీ థింక్ అంటున్నాను.
<chuckles>
అంటే వేరే పార్టీ వాళ్ళు అన్నట్టు కాదు, ఇది కామన్లీ థింక్. ఈ రోజుల్లో అట్లానే ఉంది కదా, నచ్చకపోతే విడాకులు.
ఓకే. అవును.
మన దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ పోవాల్సింది విడాకుల వ్యవస్థ.
అవును.
ఒకసారి జీవితంలో పెళ్ళయింది అంటే కష్టమో నిష్ఠూరం ఉన్నంత వరకు కూడా వారితోనే ఉండాలని ఒక సిస్టమ్ రావాలి.
అవును.
అప్పుడే మన దాంట్లో చాలా వరకు భారతీయుల్లో ఈ పాప కార్యాలు అనేది పోతాయి. ఒకసారి జీవితంలో పెళ్ళయిందా నువ్వు తాళి కట్టడం ఆలస్యం, ఇక ఏ మతంలోకి సంబంధించినటువంటి కార్యాచరణ ఆ మతాన్ని తీసుకుంటే ఒకసారి బంధం ఏర్పడిందంటే జీవితకాలం ఆ బంధం ఉండాలి అని ఒక సిస్టమ్ పెడితే పాపకార్యాలు చాలా తగ్గుతాయి, ఆ ఎఫ్ఐఆర్ చాలా తగ్గుతాయి. చాలా రకాలటువంటి పుణ్యకార్యాలే ఉంటాయి. ఇక దేవుడి గుళ్ళో అచ్చంలానే ఉంటుంది, దేవుడి గుళ్ళో స్వరంలానే ఉంటుంది, దేవుడి గుళ్ళో గంటానాదంలానే ఉంటుంది, దేవుడి గుళ్ళో సుప్రభాతంలానే ఉంటుంది, నైవేద్యంలానే ఉంటుంది. పాపకార్యాలు ఆగాలి అంటే ఒక పెళ్ళే జరగాలి, ఆ పెళ్ళి నిబంధనతో ఉండాలి. ఇక వద్దు అనుకుంటే సన్యాసిగా ఉండిపోవాలి. ఈ రెండే వర్గాలు ఉండాలి, విడాకుల వ్యవస్థ తీసేయాలి. అప్పుడే మన ప్రపంచం బాగుపడుతుంది. ఇది దేశంతో సంబంధం కాదు, మన దాంట్లో ఉన్నటువంటి నైతిక విలువలు ఇవి. ఇది పోవాలి.
అవును.
చిన్నతనంలోనే పెళ్ళి అవ్వాలి. ఇలాంటి కరెక్షన్ జరిగితేనే బాల్య వివాహాలు అవ్వాలి.
అంటే మీరు బాల్య వివాహాలను ఎంకరేజ్ చేస్తున్నారా?
ఎంకరేజ్ చేస్తున్నాను ఖచ్చితంగా. ఈ రోజు ఉన్నటువంటి వ్యవస్థ ప్రకారంగా బాల్య వివాహాలు ఎంకరేజ్ చేయాలి.
అదేంటండి అలాగా?
ఒకప్పుడు బాల్య వివాహాలు చేసేవాళ్ళు మనం తప్పు అనుకునేవాళ్ళం. ఎందుకు చేస్తారు బాల్య వివాహాలు? 7 సంవత్సరాలకు అమ్మాయికి, 9 సంవత్సరాలు, 11 సంవత్సరాలు అబ్బాయికి వచ్చేటప్పుడు వివాహం చేయడానికి కారణం ఏంటంటే అప్పటి వరకు తల్లిదండ్రులు ఆధీనంలో ఉంటారు. ఆ తర్వాత ఇతనే నీ భర్త అని మైండ్లో వేసేస్తారు. ఇంక వారికి వేరే ఆలోచన రాదు. చనిపోయేంతవరకు వీరే. తర్వాత పిల్లలు వస్తే పిల్లలు కాపాడుకునేందుకు ఒక స్త్రీకి ఇన్ని రకాల వర్ణాలు సృష్టించబడతాయి. పురుషుడికి కూడా ఏమే నీ భార్య, నీ కోరికలన్నీ ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఈవిడే తప్పితే వేరే కన్ను ఇటు వెళ్ళకూడదంటే ఆ అబ్బాయికి సరైన వయసు వచ్చేటికి పిల్లల్ని ఎత్తుకుంటాడు. ఇంకే ఆ బాధలే తప్పుతాయి. ఆ బాధలతో పిల్లల్ని పోషించుకోవాలి, భార్యని పోషించుకోవాలి, తల్లిదండ్రులను చూసుకోవాలి. ఇక వేరే వాళ్ళకి ఎప్పుడు లైన్ వేస్తాడు, ఎప్పుడు ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడు.
<chuckles> హ్మ్.
కదా! అందుకే అప్పట్లో కలకలం ఉండి 7 తరాల పాటు జీవితం కొనసాగుతూ ఉండేది.
కానీ కొన్ని రోజులకొచ్చేసరికి ఇప్పుడు ఎక్కువ వయసున్నటువంటి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసేస్తున్నారు కదా! మరి ఆ టైంలో.
అట్లా చేసేవారు కాదండి. అది వేరే. అది వేరే సిస్టము.
హ్మ్. మరది బాల్య వివాహం లెక్కనే వస్తుంది కదా!
బాల్య వివాహాలంటే అవి కాదండి.
ముసలాయనకు కూడా ఇచ్చి పెళ్లి చేసేయడాలు ఇలాంటివి కూడా ఉన్నాయి కదా!
బాల్య వివాహాలంటే అయి కాదు, అయి కాదు.
హ్మ్.
అప్పుడు అది ఏం చేసేవారంటే మాన్యం భూములని ఉండేవి. అది వేరే, అసలు కథ వేరది.
హ్మ్.
మాన్యం భూములని ఉండేవి.
హ్మ్.
మాన్యం భూములు జమీందారు దగ్గర ఉండేవి.
అవును.
అప్పుడు వారేం చేసేవారంటే మీ పిల్లల్ని ఇస్తే నేను భూమి ఇస్తా బతకడానికంటే, వీరు గంజి కాసుకొని బతకడానికి పిల్లల్ని ఇచ్చేవారు. అది వేరు. మన వాళ్ళు చూపించే కథలు వేరే ఉన్నాయి.
హ్మ్. హుహు.
అక్కడ మామూలుగా కష్టపడి బతికే వాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
వారందరికీ ఏందంటే ఈ పిల్లల్ని ఇవ్వడం ద్వారా వారికి భూమి, ధాన్యం ఇచ్చేవారు.
హ్మ్.
అందుకు పిల్లల్ని ఇచ్చేవారు పెళ్ళికని చెప్పేసని.
హుహు.
బంధం ఒకటి ఏర్పడాలి. గవర్నమెంట్ లెక్క ప్రకారంగా తాళి కట్టే బంధం ఏర్పడాలి కాబట్టి, అప్పుడు పెళ్లి చేస్తే బంధం ఏర్పడిద్ది.
హుహు.
వాళ్ళ ఇంట్లో పని మనిషిగా ఉంచుకోవడానికి పెళ్ళిళ్ళు చేసుకునేవారు. పని మనిషిగా ఉంచేవాళ్ళు కాదు.
హుహు.
అందుకని ఆ సిస్టమ్ వేరు.
హుహు.
బాల్య వివాహ సిస్టమ్ వేరు. చాలా రకాల గ్రంథాల్లో చాలా రకాల సిస్టాలు ఉన్నాయి ఇందులోను.
హుహు. హ్మ్.
అయితే మనకిప్పుడు అట్లానే కార్తీక మాసంలో పుణ్యకార్యాలు చేసే పనైతే గనక మన పితృలు మనం అనుకున్నటువంటి కార్యాలు ఉంటాయి కదా!
హ్మ్.
స్టాచ్యూలు పెట్టడం కాదు, విగ్రహాలు పెట్టడం కాదు.
ఓకే. హ్మ్.
వారికి చేయాల్సిన కార్యక్రమాలు మన పెద్దవాళ్ళని కళ్ళు తలుచుకొని ఉన్నవారికి గనక సహాయ సత్కారాలు చేయగలిగితే అది చాలా పుణ్యకార్యం కార్తీక మాసంలో.
హ్మ్. ఆహా!
ఏదైనా అమ్మవారి, స్వామివారి దీక్ష తీసుకున్నట్టయితే కనుక అది పుణ్యకార్యం కార్తీక మాసంలో.
హుహు.
ఇక మనము ఈ పౌర్ణమి అమావాస్య చాలా ప్రత్యేకత. కార్తీక మాసం పౌర్ణమి అమావాస్య చాలా ప్రత్యేకత.
ఆహా!
ఎవరైనా సరే చెడు నెగెటివ్స్, దెయ్యాలు పట్టినా, భూతాలు పట్టినా, ఇలాంటి పిచ్చెక్కినా, ఏది మాట వినకపోయినా, భార్యాభర్తల మధ్య ఎడబాటున్నా, ఇలాంటివి ఏమైనా ఉంటే గనక మరొకటి కార్తీక మాసంలో స్వాతి నక్షత్రం వస్తది.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి మాసంలో వస్తది. కార్తీక మాసంలో వచ్చేటువంటి స్వాతి నక్షత్రం రోజున భార్యాభర్తల్లో విడిపోయినా, ఎంత వయసొచ్చినా పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే, స్వాతి నక్షత్రం రోజున వాన పడింది అంటే వర్షం పడితే ఆ వర్షంలో తడిస్తే గనక ఖచ్చితంగా పెళ్ళవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
ఖచ్చితంగా పెళ్ళవుతుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే గనక భార్యాభర్తల మధ్యన ఎడబాటు భారం కూడా తగ్గిపోతుంది. ఒకటిగా అవుతారు.
హుహు.
కాబట్టి స్వాతి నక్షత్రం ఎప్పుడొస్తుందో చూసుకోండి కార్తీక మాసంలో. ఆ స్వాతి నక్షత్రం రోజున తడవాలి.
హ్మ్.
అది అమావాస్య రోజు రానివ్వండి, పౌర్ణమి రోజు రానివ్వండి, విడి రోజు రానివ్వండి.
హుహు.
నేనైతే చూడలేదు పర్టిక్యులర్‌గా.
హ్మ్. హుహు.
ఆ స్వాతి నక్షత్రం రోజున తడవాలి. కాకపోతే ఆ వర్షం పడుతుందా ఆ సమయంలో అంటే అది అదృష్టం బట్టి ఉంటది ఇక.
హ్మ్.
నీకు పెళ్లి అవ్వాలని అదృష్టం ఉంటే వర్షం పడతది.
హ్మ్.
అదొకటి ముఖ్యంగా.
అదృష్టం లేకపోతే వర్షం పడదు అంటారా?
ఇంకా టైం ఉందని అర్థం. వర్షం పడదని కాదు. ఇంకా నీకు సమయం ఉందని అర్థం. ఇప్పుడు ఇంకా చిన్నపిల్లవే నువ్వు, ఇంకా సమయం ఉందని అర్థం.
హుహు. అబ్బో!
<laughs> అయితే దీంతో పాటు కార్తీక మాసంలో పుణ్యకార్యాలు చేసుకుంటే పితృదోషాలు పోతాయి కాబట్టి, అప్పుడు వీరి జీవితంలో కొనసాగించేందుకు చాలా బావుంటుంది.
హ్మ్. హుహు.
కాబట్టి కార్తీక మాసంలో ప్రతిదీ కూడా పుణ్యకార్యం చేయాలి.
హుహు.
దేవుని కోసం మనం చేయాలి. నాకు ఏ కోరిక ఉన్నా నేను కోరిక ఇది కావాలని దేవుణ్ణి అడగకూడదు.
హ్మ్. హ్మ్.
దేవుడా నాకు సంబంధించింది నేను మీకు సమర్పించాను.
హ్మ్.
నా దగ్గర ఉన్నది సమర్పించాను.
హ్మ్.
నాకేం కావాలో మీరు చూసుకోండి.
హ్మ్.
దేవుడే పంపించిన అతను మనకి ఏం చేయాలో ఆయనకు తెలుసు కదా!
తెలుసు.
మనం ఖాళీ అతనికి సమర్పించుకోవాలంతే. నాకు నచ్చింది, నాకు ఇష్టమైంది ఇది సమర్పించుకున్నా.
అయితే నాకు ఏది కరెక్టో అదే ఇవ్వు అని చెప్పి అంటే సరిపోద్దంటారా?
అంతే.
మనం కోరుకున్నా గూడా ఏం జరగదంటారా?
వినాయక స్వామి వారికి అయినా సరే. కోరుకున్నయి జరిగితే దేవుడు ఎట్లా అవుతాడు? మనం ఎట్లా అవుతామండి?
హుహు.
కోరుకున్నయి జరగవు. కాకపోతే మనం ఉండలేం కాబట్టి కోరుకుంటా ఉంటాం.
కాకపోతే ఆయన ఏం చేయాలో అదే చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయనకి మనం కోరుకునే అవసరం లేదు ప్రత్యేకించి.
ఓకే.
కాకపోతే ఫాస్టింగ్ ఉండడం కానీ, నాన్ వెజ్ భుజించకపోవటం చాలా మంచిది. చెడు అంటే చెడు కూడా అడిగారు మీరు. నాన్ వెజ్ భుజించకూడదు, ఒకరిని ద్వేషించకూడదు. అవసరమైతే కార్తీక మాసం మొత్తం మౌనవ్రతం పాటించాలి. మౌనవ్రతం పాటిస్తే చాలా మంచిది. అలా ఎవరు ఉండలేరు కలియుగంలో. కాబట్టి మాట్లాడినా మంచి మాటలు మాట్లాడాలి. దేవుడి ధ్యానంలో ఉండాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దేవుని ధ్యానంలో ఉంటే మంచిది.
ఓకే.
పాజిటివ్ ఉంటే మంచిది. వారు సహకరిస్తే, ఆరోగ్య సహకరిస్తే మాత్రమే. ఇలాగా ప్రతిరోజు కూడా ఇంట్లో నిత్య నైవేద్యంగా పెట్టుకోవాలి. నిత్య దీపారాధన చేసుకోవాలి. ఆలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోవాలి. కార్తీక మాసం మొత్తం కూడా దీపారాధన చేయడం ద్వారా చాలా మంచిది. ఒక్కరోజైనా సరే కార్తీక మాసం దీపారాధన చేయాలి. ద్వారాతోరణం ఉండాలి. ఆకాశ దీపం చేసుకోవాలి. ఇలాంటి ఏది చేసినా కూడా చాలా పుణ్యకార్యాలు ఉంటాయి. మనం చేసినటువంటి కర్మలు, క్రియలు అన్నీ పోతాయి. ఎవరికైనా సరే ఒక నలుగురికి బట్టలు దానం చేయాలి. ఎవరికైనా ఒక నలుగురికి కంబడిలు, రగ్గులు కానీ ఇలాంటి దానం చేస్తే చాలా మంచిది. దానాలు చేసుకుని చాలా మంచిది. అన్నదానం చాలా మంచిది. వస్త్రదానం చాలా మంచిది కార్తీక మాసంలో. ఇక వనభోజనాలు చేసుకుంటే చాలా మంచిది. వనభోజనాలు చేయించినట్టయితే చాలా మంచిది. స్వాములకి భిక్ష పెడితే చాలా మంచిది. కార్తీక మాసం ఏదైనా తెలియక తెలిసి చేసినటువంటి కార్యాలు, ఆ కార్యాచరణలు, పుణ్య కార్యక్రమాలు ఏదైనా తెలియకుండా పాపాలు చేసి ఉంటే అవన్నీ కూడా పటాయించిపోయి అటాయించిపోతే అన్నమాట 100% తప్పు 90% తగ్గిపోతుంది కార్తీక మాసంలో చేసే పుణ్యకార్యాల వల్ల. కాబట్టి శివునికైనా ఆరాధించండి, విష్ణువుకైనా ఆరాధించండి, అమ్మవారికైనా ఆరాధించండి, ఎవరికైనా ఆరాధించండి. కానీ పుణ్యకార్యాలు చేసే విధంగా పెట్టుకుంటే కనుక నాన్ వెజ్ భుజించకుండా ఉంటే కార్తీక మాసంలో చేసిన పుణ్యాలు అయితే అలా ఉంటాయి. ఇక అమావాస్యకి అయితే కనుక మనకి బట్టలు, పాత బట్టలు ఉంటాయి.
అవును.
ఆ పాత బట్టలు, పూర్వీకుల బట్టలు, పూర్వీకుల వస్త్రాలు, పూర్వీకుల వస్తువులు కూడా కొన్ని ఉంటాయి.
అవును.
ఆ జ్ఞాపకాలు అవన్నీ కూడా నీటి పాలు చేయాలి. అగ్ని ఆహుతి చేయాలి. చేస్తే కనుక పితృదోషాలు అంతటితో పోతాయి. మన ఇంట్లో పెద్దలకు సంబంధించిన వస్తువులు ఉన్నా కూడా పితృదోషాలు ఉంటాయి. అందుకని ఆ వస్తువులన్నీ తీసేస్తే కనుక పితృదోషాలు పోతాయి. అది కార్తీక మాసం అనుకూలంగా ఉంటుంది. ఇలాగ అమావాస్య అప్పుడు చేస్తే సరిపోతుంది. అలాగే అమావాస్య అప్పుడు అయితే కనుక మనం చెప్పినటువంటి దానాలు, దుప్పట్లు కానీ రగ్గులు కానీ అంటున్నా కదా, అమావాస్యకి దానం చేస్తే చాలా మంచిది. మనకి తినడానికి ఉంటుంది, ఆ ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇలా కార్తీక మాసంలో పుణ్యకార్యాలు చేస్తే చాలా మంచి జరుగుతుంది అన్నమాట. ఎవరైనా దత్తత తీసుకోవడం, మొక్కలు నాటడం, ఇలాంటివి చేస్తే చాలా పుణ్యకార్యాలు వస్తాయన్నమాట. ఇలా వారి వారి జాతక ప్రకారంగా మొక్కలు నాటితే కూడా చాలా మంచిది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.